ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు ఇరవై ఐదవ కీర్తన పద్నాలుగవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును. బైబిల్ మర్మములు అనే అంశాన్ని నూతనంగా ప్రారంభించుచున్నాను. క్రొత్త నిబంధనలో మిస్టరీ అనే పదం ఇరవై ఏడు సార్లు ఉపయోగించబడింది. ఇది గ్రీకు పదమైన మస్టెరియన్ నుండి వచ్చింది. దీని అర్థం ఏమిటంటే దాచిన రహస్యము. బైబిల్ గ్రంథంలో అనేక మర్మాలున్నాయి. ఈ మర్మములను ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. దేవుని యొక్క వాక్యము ద్వారా మనకు ఈ మర్మములు బయలుపరచబడుతూ ఉన్నాయి. ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన తన మర్మములను బయలుపరుస్తాడు. ఆయన మర్మము ఎరిగిన వారే ఆయనలో ఏకమై ఉండగలరు. సాధారణంగా మర్మ భాషను, మిస్టరీ లాంగ్వేజ్ను మిలిటరీలోని వారు ఉపయోగిస్తూ ఉంటారు. క్రీస్తు పూర్వం వందవ సంవత్సరంలో జూలియస్ సీజర్ తన ఆర్మీ జనరల్స్ కు రహస్యమైన సంకేతాలను తెలియచేయటానికి సాంకేతిక లిపి అని పిలువబడే ఒక ప్రత్యామ్నాయ లిపిని ఈ మర్మ భాషకు ఉపయోగించాడు. ప్రియులారా, క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతి భక్తునికి దేవుడు తన మర్మాన్ని బయలుపరుస్తాడు. ఆ మర్మము ఆయన ఉద్దేశమై ఉన్నది, ఆయన సంకల్పమై ఉన్నది. ఆ మర్మములను ఎరిగినప్పుడే మనము ఆయన ఉద్దేశాలను నెరవేర్చగలం. ఒకసారి ఫ్రాన్సు దేశపు రాజైన నెపోలియన్ ఫ్రాన్సుకు బ్రిటన్కు మధ్య యుద్ధం జరుగుతున్న సమయంలో తన దేశపు సైనికులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు కార్డును జారీ చేశాడు. ఆ గుర్తింపు ఒక కాగితపు అట్టముక్క కాదు, ఒక రహస్యపు మాట, కోడ్ లాంగ్వేజ్ అన్నమాట. ఆ రహస్యపు మాట ఆయన సైనికులలోని ప్రతి ఒక్కరూ ఎరిగి ఉండాలి. నీవు ఫ్రెంచ్ సిపాయివైతే ఆ రహస్యపు మాటను చెప్పు అని పై అధికారులు అన్నప్పుడు అతడు దానిని చెప్పగలిగి ఉండాలి. ఆ రహస్యపు మాటే అతని గుర్తింపు కార్డు. ఆ రహస్యపు మాట తెలియకుండా ఆ యుద్ధము జరిగే ప్రాంతములో ఎవరూ ప్రవేశించలేరు. ఒకవేళ అలా ఎవరైనా ప్రవేశిస్తే వారిని బంధిస్తారు. ఒకరోజు రాత్రి వేళ నెపోలియన్ మారు వేషంలో సిపాయి దండులో అందరూ జాగ్రత్తగా ఉన్నారో లేదో పరిశీలించటానికి క్యాంపుకు వెళ్ళాడు. ఆ దండు లోపల ప్రవేశించబోతూ ఉన్నప్పుడు కావలి కాస్తున్న సిపాయి మారువేషంలో ఉన్న నెపోలియన్ను ఆపివేశాడు. అతడు నెపోలియన్ అని ఆ సిపాయికి తెలియదు. నీ కార్డు చూపించు అని అడిగాడు. అప్పుడు ఆ వచ్చిన నెపోలియన్, నాకు గుర్తింపు కార్డు ఏమీ లేదు అన్నాడు. అదే ఆ రహస్యపు మాట చెప్పు అని నిలదీసి అడిగాడు ఆ సిపాయి. క్షమించు, నా వద్ద గుర్తింపు కార్డు లేదు, దానికి తోడు రహస్యపు మాట కూడా నేను మర్చిపోయాను అని నెపోలియన్ జవాబిచ్చాడు. అప్పుడు ఆ సిపాయి అన్నాడు, నీవు దండులోనికి పోకూడదు అన్నాడు. అప్పుడు ఆ నెపోలియన్ అన్నాడు, నేను ఫ్రెంచ్ సైన్యానికి సర్వాధికారినై ఉన్నా నన్ను గుర్తింపు కార్డు లేకుండా లోపలికి పంపవా అని అడిగాడు. అప్పుడు ఆ సిపాయి, నీవు ఫ్రెంచ్ సైన్యానికి సర్వాధికారి అయి ఉన్నా ఒకవేళ నెపోలియన్ తనకు తానే గుర్తింపు కార్డు లేక రహస్యపు మాట చెప్పలేకున్నా
నేను లోపలికి పంపించే ప్రసక్తి లేదు అని ఖండితంగా చెప్పాడు.
అప్పుడు ఆ నెపోలియన్ ఆ సిపాయి యొక్క క్రమశిక్షణకు లోలోపల మెచ్చుకుంటూ ఇక చేసేదేమీ లేక అక్కడి నుండి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, మనము పరలోక రాజ్యములోనికి వెళ్ళాలి అంటే సువార్త అనే మర్మాన్ని మనము గ్రహించి ఉండాలి. ఈరోజు చాలా మందికి సువార్త అంటే తెలియదు. దేవుడు సంఘానికి ఏమై ఉన్నాడో, ఆయన నుండి మనము ఏమి పొందుకోగలమో తెలియదు. ఏదో బాప్తిస్మం పొందాం, చర్చికి వెళ్తున్నాం, వచ్చేస్తున్నాం అని మాత్రమే అనుకుంటున్నారు. అదే సరిపోతుంది అనుకుంటున్నారు. అందుకే ఈ శీర్షిక క్రింద సువార్త మర్మమును మీతో పంచుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. వచ్చే ఎపిసోడ్లో క్రీస్తు మర్మములలో మొదటి మర్మమును మీతో పంచుకుంటాను. మనము దేవుని యందు భయభక్తులు గలవారమై ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్య మర్మములన్నీ ఆయన తన శిష్యులకు బయలుపరిచినట్లు మనకును బయలుపరుస్తాడు. ప్రార్థన చేసు. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేమందరము నీ యందు భయభక్తులు గలవారమై ఉండి నీ మర్మములను గ్రహించు వారముగా ఉండే కృపా భాగ్యము మా వీక్షకులందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.